కానీ ఆవిడ మీద ఇలా అటాక్ జరిగి ఇంత జరిగినప్పటికీ ఆవిడ భయపడకుండా వెంటనే ఇమీడియట్లీ నెక్స్ట్ డే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది తన డ్రైవర్ అయినటువంటి మార్టిన్ మీద. టూ థౌజండ్ సెవెంటీన్లో విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అని ఫామ్ అయిన ఆర్గనైజేషన్ కేవలం కేరళలోనే కాదు మొత్తం ఇండియాలో మీ టూ మూమెంట్ అనే ఒక వేవ్కి పునాదిగా మారింది. ఆ హేమ కమిటీ రిపోర్ట్లో కుండ బద్దలు కొట్టినట్టుగా ఎన్నో నిజాలు బయటకు వచ్చాయి. ఇరవై ఎనిమిది మంది సాక్షులు కోర్టులో తన మాటని మార్చారు. ఈ జడ్జ్మెంట్ స్టాటిస్టికల్ డేటాను అబ్జర్వ్ చేస్తే twenty eight witnesses actually recuse themselves and complete వాళ్ళ విట్నెస్ స్టేట్మెంట్స్ని మార్చారు అని తెలిసింది. ట్యాంపరింగ్ విత్ the evidences. నన్ను అవమానించాలని చూశారు, నన్ను ఒంటరిదాన్ని చేశారు, కానీ నేను బాధితురాల్ని కాదు పోరాడే వ్యక్తిని అని అంటూ భావన గారు చూపించిన ఆ మొండి ధైర్యం మాత్రం over the prolonged period of eight years మనందరికీ ఒక పాఠమే. సినిమాల్లో ఎన్నో విధాలుగా రివెంజ్ స్టోరీస్ చూసుంటాం. హీరో హీరోయిన్ని చంపేసారో లేకపోతే హీరోయిన్ మో హీరోని మోసం చేస్తుందో, యూజువల్గా అయితే విలన్స్ మోసం చేస్తారు. బట్ ఇప్పుడు ఇంకా వెరైటీ వెరైటీ ట్విస్ట్లు వస్తున్నాయి. దీనికి భిన్నంగా ఒక రియల్ లైఫ్లో ఒక మలయాళం ఇండస్ట్రీకి చెందిన ఒక హీరోయిన్ అక్కడ ఉన్న మాఫియాతో ఎనిమిదేళ్ల పాటు పోరాటం చేసి దానికి భిన్నంగా ఎదురు నిలబడి ఆవిడకి కావాల్సిన జస్టిస్ని తెచ్చుకుంది. అండ్ this actually proves ఆడది అంటే అబల కాదు సబల అని చెప్పి. ఈ స్టోరీలో ఎన్నో ట్విస్ట్లు ఉన్నాయి, ఎన్నో సాక్షులు వాళ్ళ స్టేట్మెంట్స్ని తారుమారు చేసి మార్చేసిన ఇన్సిడెంట్స్ ఉన్నాయి అండ్ ఎన్నో వెన్నుపోట్లు ఉన్నాయి. It's very very damn interesting, so stay tuned. కానీ వీటన్నిటికంటే భిన్నంగా ఆ విక్టిమ్ అని అనబడే హీరోయిన్ నేను విక్టిమ్ని కాదు, నేను ఒక సర్వైవర్గా నన్ను చూడండి అని ముందుకొచ్చి చెప్పి ఆవిడ మొండి ధైర్యాన్ని మనం ఇక్కడ మెచ్చుకోవాలి. కథలోకి వెళ్తే ఈ కథ యాక్చువల్లీ మొదలయ్యేది February seventeen two thousand seventeen అప్పుడు. ఆవిడ పర్టికులర్ యాక్ట్రెస్ ఎవరైతే ఉన్నారో తన షూటింగ్ ముగించుకొని తన కారులో తను వెళ్తూ ఉంటే ఆ కార్ మీద పల్సర్ సునీ అండ్ గ్యాంగ్ వాళ్ళు అటాక్ చేసి హైజాక్ చేశారు. హైజాక్ చేయడమే కాకుండా ఆవిడ మీద చాలా క్రూరంగా దాడి కూడా చేశారు. ఆ దాడిని కంప్లీట్ ఒక వీడియోలో రికార్డ్ చేసి ఆవిడని బ్లాక్మెయిల్ చేసి చేయడానికి ఉపయోగించాలనుకున్నారు. కానీ ఆవిడ మీద ఇలా అటాక్ జరిగి ఇంత జరిగినప్పటికీ ఆవిడ భయపడకుండా వెంటనే ఇమీడియట్లీ నెక్స్ట్ డే వెళ్ళి పోలీస్ స్టేషన్లో ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది తన డ్రైవర్ అయినటువంటి మార్టిన్ మీద. July tenth two thousand seventeen main accused Malayalam super star అయినటువంటి దిలీప్ అని చెప్పి పోలీసులు ఆయన అరెస్ట్ చేశారు. దీనివల్ల వైడ్ స్ప్రెడ్ అవుట్రేజ్ స్టార్ట్ అయింది మొత్తం మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీలో. At the same time Malayalam film industry association అయినటువంటి అమ్మ దిలీప్ని డిస్మిస్ చేశారు. ఎందుకంటే పోలీసుల దగ్గర పర్టికులర్ సాక్ష్యాలు ఈ కేసుకి రిలేటెడ్గా విట్నెసెస్ ఉన్నారు కాబట్టి ఎయిటీ ఫైవ్ డేస్ దిలీప్ని అరెస్ట్ చేయడం జరిగింది. Of course after some point of time అమ్మ మళ్ళీ రీజాయిన్ చేసుకోవాలనుకుంది. బట్ ఇలా అమ్మ అసోసియేషన్ మళ్ళీ దిలీప్ని రీజాయిన్ చేసుకుంటుంది అని తెలిసిన వెంటనే పలువురు star heroines and the supporters of this particular Kerala actors ఆ అమ్మ ఆర్గనైజేషన్ నుంచి బయటికి వచ్చేసి ఇంకొక ఆర్గనైజేషన్ ఫామ్ చేశారు. That is Women in Cinema Collective. Two thousand సెవెంటీన్లో విమెన్ ఇన్ సినిమా కలెక్టివ్ అని ఫామ్ అయిన ఆర్గనైజేషన్ కేవలం కేరళలోనే కాదు, మొత్తం ఇండియాలో మీ టూ మూమెంట్ అనే ఒక వేవ్కి పునాదిగా మారింది. దీనివల్ల కేరళ గవర్నమెంట్ హేమా కమిటీని నిర్మించాల్సి వచ్చింది. ఆ హేమా కమిటీ రిపోర్ట్లో కుండ బద్దలు కొట్టినట్టుగా ఎన్నో నిజాలు బయటకు వచ్చాయి. మలయాళం ఫిల్మ్ ఇండస్ట్రీలో ఎటువంటి ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి, విమెన్ మీద అట్రాసిటీస్ జరుగుతున్నాయా, వాళ్ళ వర్కింగ్ కండిషన్స్ ఏంటి అని కంప్లీట్ డీటెయిల్డ్ రిపోర్ట్ తయారు చేయాలని చెప్పి కమిటీని విధించింది. ఆ కమిటీ రిపోర్ట్ డీటెయిల్డ్గా కేరళ ఫిల్మ్ ఇండస్ట్రీలో women are actually prone to casting couch అని చెప్పి, అండ్ విమెన్లో పలువురు బిగ్ హెడ్స్ ఒక మాఫియా లాంటిది రన్ చేస్తున్నారని చెప్పి, women are actually getting compromised if at all they need to get work, and if at all వాళ్ళు ఒకవేళ వెనక్కి తిరుగుతుంటే, వాళ్ళకి అగేన్స్ట్గా ఒకవేళ ప్రొటెస్ట్ చేస్తుంటే విమెన్ని బ్లాక్ లిస్ట్ చేస్తున్నారని ఒక డీటెయిల్డ్ రిపోర్ట్ ఇచ్చింది. ఈ న్యాయ పోరాటం మొదలయ్యాక పరిస్థితులు ఇంకా దారుణంగా దిగజారాయి. ఇరవై ఎనిమిది మంది సాక్షులు కోర్టులో తన మాటని మార్చారు. ఈ కేసు మొదలైనప్పుడు ఆల్మోస్ట్ ఎంతో మంది విట్నెస్ ముందుకొచ్చి ఎస్ మాకు కూడా అన్యాయం జరిగింది అండ్ యాజ్ వెల్ అస్ మేము కూడా చూసాము ఇలాంటి అన్యాయాలు జరిగాయి అని ముందుకొచ్చిన వాళ్ళు కేసు ముందుకు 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 కొంచెం వెళ్తూ ఉండగా ఆ అప్రూవర్సే వాళ్ళ మాటను మార్చారు. ఈ జడ్జ్మెంట్ స్టాటిస్టికల్ డేటాను అబ్జర్వ్ చేస్తే twenty eight witnesses actually recused themselves and complete వాళ్ళ విట్నెస్ స్టేట్మెంట్స్ని మార్చారు అని తెలిసింది. అట్ the same time ఆ కేసుని హ్యాండిల్ చేస్తున్న జస్టిస్ హనీ వర్గీస్ అనే ఆవిడ చాలా బయాస్డ్గా ఉన్నారు, ఆవిడ ఇచ్చే తీర్పు మీద నాకు నమ్మకం లేదు అంటూ ఆ పర్టికులర్ సర్వైవర్ అయినటువంటి కేరళ యాక్ట్రెస్ హైకోర్టుకే కాకుండా సుప్రీంకోర్టుకి కూడా పిటిషన్ పెట్టింది. But there was no use. Tampering with the evidences. ఆ వీడియో ఫుటేజ్ ఏదైతే యాక్ట్రెస్ది తీసారో ఆ వీడియో ఫుటేజ్ని వాళ్ళు ట్యాంపరింగ్ చేశారని చెప్పి సర్టన్ ఆఫీసర్స్ ఫొరెన్సిక్ అనాలిసిస్లో బయటకు వచ్చింది. And as well as voice recordings కూడా ట్యాంపర్ అయ్యాయని చెప్పి తేలింది. అసలు కేస్ మొత్తం నీరు గారిపోతున్న టైంలో ట్వంటీ ట్వంటీ వన్లో డైరెక్టర్ బాలచంద్ర ఒక నిప్పు లాంటి నిజాన్ని బయటకు తీసుకొచ్చారు. ఆ కేసులో ఇన్వాల్వ్ అయిన ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్స్ని కావచ్చు, విట్నెసెస్ని కావచ్చు, దిలీప్ ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నాడని, బెదిరిస్తున్నాడని చెప్పి ఈ డైరెక్టర్ బాలచంద్ర సర్టన్ ఆడియో క్లిప్స్ని బయటికి తీసుకొచ్చారు. This particular thing was a turning point in the case. ఇంత జరుగుతున్నా తనకి ఇంకా న్యాయం జరగట్లేదని చెప్పి ఆ పర్టికులర్ యాక్ట్రెస్ కేరళ గవర్నమెంట్కి, సీజేఐకి ఎన్నోసార్లు లేఖ రాసింది. ఒక సామాన్య మహిళ ఇంత పెద్ద వ్యవస్థకి ఎదురు నిలవడం అంటే అదొక చిన్న విషయం కాదు. On January tenth twenty twenty two, after five years ఆ హీరోయిన్ బయటికి వచ్చి ఒక ఇన్స్టాగ్రామ్ పోస్ట్ ద్వారా, హాయ్ I'm Bhavana Menon, నన్ను అవమానించాలని చూశారు, నన్ను ఒంటరిదాన్ని చేశారు, కానీ నేను బాధితురాల్ని కాదు పోరాడే వ్యక్తిని అని అంటూ ప్రపంచం నన్ను ఒక విక్టిమ్లా కాకుండా ఒక సర్వైవర్గా చూడాలి అని చెప్పింది. December eighth twenty twenty five. ఇంతసేపు మనము భావనా మీనన్ ఈ మొత్తం కేసులో ఎలా స్టాండ్ తీసుకున్నారు, ఆవిడ మీద ఏమేం జరిగాయని తెలుసుకున్నాం కదా. Let's actually dig into Dileep's perspective. ఈ కేసు ఎప్పుడైతే స్టార్ట్ అయ్యిందో, దిలీప్ గారు ఎప్పుడైతే అక్యూజ్ అయ్యారని తెలిసిందో, దిలీప్ గారు బయట చెప్పిన మాట ఏంటంటే, there is some kind of conspiracy going against me, but witnesses ఆయనకు అగేన్స్ట్గా ఉండడం వల్ల ఆయన్ని ఎయిటీ ఫైవ్ డేస్ జైల్లో పెట్టాల్సి వచ్చింది. అండ్ ఇదే ప్రాసెస్లో ఈ పల్సర్ సుని ఎప్పుడైతే అరెస్ట్ అయ్యున్నారో, ఎప్పుడైతే జైల్లో ఉన్నారో, తను ఒక కొన్ని క్రూషియల్ డీటెయిల్స్ ఆ ప్రిజన్లోని ఇన్మేట్తో షేర్ చేసుకున్నాడని, ఆ ప్రిజన్లోని ఇన్మేట్ దిలీప్ని బ్లాక్మెయిల్ చేశాడని చెప్పి, నాకు భావనా మీనన్ కేసులో నువ్వు ఇన్వాల్వ్ అయిన విషయం నాకు తెలుసు, సో నీ పేరు నేను బయటికి వచ్చి బయట పెట్టకూడదంటే నాకు ఒక one point five crore rupees transfer చెయ్యి అని చెప్పి బెదిరించినట్లు మొత్తం అప్పట్లో న్యూస్లో, మీడియాలో చాలా హల్చలైంది. ఇవన్నీ ఒకవైపు ప్యారలల్గా నడుస్తున్నా ఆయన మూవీ అయినటువంటి రామ్ లీలా అలానే ప్యారలల్గా రిలీజ్ కూడా అయింది. అండ్ నేను మీకు ఇందాక డైరెక్టర్ బాలచంద్ర ఒక కొన్ని ఆడియో రికార్డింగ్స్ బయట పెట్టారని చెప్పాను కదా, ఆ ఆడియో రికార్డింగ్స్లో యాక్చువల్లీ దిలీప్ గారు ఎక్కడా మాట్లాడినట్టు రాలేదు, వాళ్ళ బావ అండ్ యాజ్ వెల్ అస్ వాళ్ళ తమ్ముడు మాట్లాడినట్టు ఉంది. ఇవన్నీ ఇలా ఉండగా December eleventh twenty twenty four Bhavana Menon President Draupadi Murmu గారికి ఒక లెటర్ రాశారు దట్ ఈ కేసు ఇప్పటికీ తేలడం లేదని, మీరు ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి మనవి పెట్టుకున్నారు. Now cut to twenty twenty five, Pulsar సునీకి ఇరవై ఏళ్ల శిక్ష పడగా సాక్షుల కొరతతో, అంటే విట్నెస్ లేకపోవడంతో దిలీప్ని నిర్దోషిగా ప్రకటించింది కోర్టు. జస్టిస్ హనీ వర్గీస్ తీర్పు ఏదైనా భావన గారు చూపించిన ఆ మొండి ధైర్యం మాత్రం over the prolonged period of eight years మనందరికీ ఒక పాఠమే. ఇల్లు కట్టి చూడు, పెళ్లి చేసి చూడు అని పెద్దలు అంటూ ఉంటారు. దీనికి ఇంకో అడిషన్ ఏం చేయొచ్చు అంటే, జస్టిస్ కోసం నువ్వు ఫైట్ చేసి చూడు అని. అదంత ఈజీ కాదు. మెంటల్ హెల్త్ డ్యామేజ్ అవుతుంది, కెరియర్ దెబ్బతింటుంది. ఇవన్నీ దెబ్బతిన్నప్పటికీ ఆవిడ అలానే నిలబడ్డారు. ఈ కేసు కేవలం ఒక అమ్మాయి గురించి కాదు, it's all about women's safety at work place. అపాయం వస్తే భయపడకూడదు, ఎదురు నిలబడి తిరగబడాలి అని భావనా మీనన్ గారిని చూస్తే అర్థమవుతుంది. భావనా మీనన్ గారి కరేజ్కి సెల్యూట్ చేస్తూ ఈ వీడియోని ముగిస్తున్నాం. అండ్ ఈ కంప్లీట్ కేస్ గురించి మీరేమనుకుంటున్నారో కమెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. And please subscribe to Harikatha Times.